Siddipet జిల్లా నంగునూరు మండలం రాంపూర్ గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో కళ్యాణ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా సీతారాముల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా అంగరంగ వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కళ్యాణం అనంతరం అన్నదానం చేశారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివార్లకు ఓడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ లక్ష్మీ ఎల్లగౌడ్, ఎంపీటీసీ నితిన్ కుమార్, మాజీ సర్పంచ్ బాలరెడ్డి, మాజీ ఉప సర్పంచ్ భిక్షపతి, గ్రామ పెద్దలు మల్లారెడ్డి, రాజు, మహిపాల్ రెడ్డి, శ్రీనివాస్, లింగారెడ్డి పాల్గొన్నారు.
రాంపూర్ గ్రామంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలు, అక్కా చెల్లెళ్ళు అందరికీ పేరు పేరున శ్రీరామ కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక రాజ్యము కాబట్టి ఈ లౌకిక రాజ్యంలో విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు రకరకాలుగా ఈ భారతదేశంలో విలసిల్లుతుంది. పురాతన కొన్ని వేల సంవత్సరాల నుంచి హిందూ మతంలో ఉండేటువంటి శ్రీరాముడు పట్టాభిషేకము, రాముడు అయోధ్య మా గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు కూడా మాకు తెలిసినప్పటి నుంచి కూడా సిరితల రామాయణం అని ఆడేటోళ్ళు ఉన్నది అని భగవంతుడు నమ్మితే ఆ భగవంతుడు తప్పకుండా మన మనస్తృప్తిని, మన శాంతిని, మన సమస్యలు కూడా పరిష్కారం అయ్యే ఏకాగ్రత ఇందులో దొరుకుతుంది కాబట్టి, మనశ్శాంతి దొరుకుతుంది కాబట్టి సర్వమానవులు సంతోషంగా ఉండడానికి కళ్యాణ మహోత్సవం ఉపయోగపడుతుంది.
రాంపూర్ గ్రామంలో కాకతీయుల కాలం నాడు నిర్మించినటువంటి పురాతన రామాలయ మందిరం అప్పటి నుంచి మా పెద్దలు, తాతలు, తండ్రుల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఈ భద్రాచలంలో కళ్యాణం జరిగిన తర్వాత అక్కడి నుంచి అక్షంతలు వచ్చిన తర్వాత మేము ఇక్కడ కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది. కళ్యాణంతో పాటు బండ్ల ఊరేగింపు, అదేవిధంగా రథయాత్ర, ఈ విధంగా ఒక వారం రోజుల కార్యక్రమాలు నడిపించుకుంటాం. గ్రామంలో ఉండే పెద్దలు పురాతనంగా ఆనవాయితీగా ఎవరు కానీ పెద్ద పెద్ద సర్పంచులు ఉన్నా కానీ, ఎంపీటీసీలు ఉన్నా కానీ ఒకరి తర్వాత ఒకరుగా ఆనవాయితీగా అంగరంగ వైభవంగా ఇంత రెట్టింపు ఉత్సాహంతో ప్రతిసారి ఉత్సాహంతో ఎక్కువనే చేసుకుంటూ ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయని చెప్పి, అదే విధంగా మా గ్రామంలో వాళ్ళ రైతులది కానీ ప్రజలు కానీ సెంటిమెంట్ ఏంటంటే మా గ్రామంలో రాళ్ళు పడి మా గ్రామంలో వారు ఉన్నారు కాబట్టి మా పంటలు కానీ మా పాడి పంటలు కానీ పశువులు అన్ని విధాలుగా మాకు సంతోషంగా ఉంటాయనే ఒక నమ్మకంతో అందరూ ఒక ఇష్టదైవంగా మా రామాలయంని, మా రాముణ్ణి కోరుకొని వారందరూ ప్రతి సంవత్సరం ఎవరు తోచిన సాయంగా వారు చేసి మా ఈ రోజు కళ్యాణాన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేసుకుంటాం.